Hi guys, welcome back to our channel Rishi Roshan Ideas and vlogs అండి. ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ కూడా చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మా వారు అయితే గాలిపటం చేస్తున్నారనమాట పిల్లల కోసం. ఇంకా పిల్లలు స్కూల్ దగ్గర నుంచి రాలేదు. మా వారైతే వాళ్ళకి రాగానే 2 డేస్ నుంచి అనుకుంటున్నారు గాలిపటం చేయాలి పిల్లలకి అని చెప్పేసి. సో అవన్నీ నేను కట్ చేసుకున్నారు, ఇప్పుడైతే చేస్తున్నారనమాట. చూద్దాం.
బాబాయ్.
ఆల్మోస్ట్ దీనికి చాలా ఫ్రాక్చర్లు అయితే వేసేసారనమాట. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది కూడా. పెద్ద బడా బడా తోక అంటించేస్తారు. అయితే ఫైనల్ లుక్ ఇలా ఉందన్నమాట. అని నిజం చెప్పు, నువ్వు ఇది ఫస్ట్ టైం చేయడం లేకపోతే ఇంతకుముందు చేసావా?
చేశాను చిన్నప్పుడు.
మరి ఇందాక చేయలేదన్నా?
నేను ఎప్పుడు చేసాను చిన్నప్పుడే చేశాను.
అబ్బా షన్నుగాడు మురిసిపోవాలి రాగానే. షన్నుగాడిని చూసి వాళ్ళ నాన్న మురిసిపోవాలా?
అక్కడ మిషన్ దగ్గర ఇంకోటి గాలిపటం ఉంది, అది తీసుకుంటుంది. దానికి తోక అంటిస్తారు, అవి ఏడుస్తాడు. మళ్ళీ ఇప్పుడు టైం లేదు రెండు చేయడానికి.
సో ఈ గాలిపటం ఇంత ముందుదే అనమాట, మొన్న ఎగరేసుకున్నాం మేము, అప్పుడు అదొకటి బతికిపోయింది. సో ఇప్పుడు వాళ్ళు వచ్చే లోపల చేయడానికి టైం లేదని దానికి మళ్ళీ తోక అంటిస్తాను అంటించడానికి కట్ చేస్తున్నారు. సో ఇంకో మీలో ఎవరు ఇంకా గాలిపటాలు ఎగరేసుకోపోయి ఉంటే సంక్రాంతి పండక్కే కాబట్టి ఎగరేసుకునేది ఈ కొద్ది డేసే కాబట్టి ఎగరేసుకోండి, జాగ్రత్త భద్రం. డాడీ మీకోసం ఏం చేస్తున్నాడో చూడిపో ఒకసారి, త్వరగా వెళ్ళి. ఏ దొంగ మెల్లగా వెళ్ళాడు రా. You impressed Raja? Oh you ఇంప్రెస్డా? అవి అవి బయట ఇప్పేసి రాపో.
బయటికి రా.
అవి are you impressed?
ఎవరే?
ఎంపరాయా? ఏం చేస్తున్నా డాడీ?
గాలి వేయడం చేస్తున్నాడు.
ఓ ఎవరి కోసం? నా కోసమేనా?
మాట్లాడతాం.
మీకోసం. మా డాడీ అది నా కోసం అంటున్నాడు.
మమ్మీ వాటర్ బెలూన్ తింటా.
సో ఫైనల్గా అయితే పిల్లల్ని తీసుకొని ఇక్కడ అద్దంకి అవుట్స్కట్స్లో వచ్చామన్నమాట. పిల్లల్ని తీసుకొని గాలిపటం. ఏ మా వారు మంచిగానే చేశారు, అది పైకే చూస్తుంది.
అది.
నీకేనా ఇది దారం కట్టలే.
అది ఊరకల్లాడుతుందని పైకి వెళ్ళిపోవాలని.
బాగా ఎరుగుతుంది.
ఎగరేస్తారు ఆగు. ఏ తెగిపోయింది షన్ను.
ఆగు శను, నువ్వు గలిమాక ఇది గట్టి ఎగరేద్దాం.
ఎగిరే మబ్బులలోనా ఏ పోయింది రే.
వదలమాక, వదిలితే పారిపోయింది.
అట్లా పోవాలి గాలిపటం. మొన్న అసలు అబ్బా కిందకే చూస్తుంది ఒకటే పనిగా.
పైకి పోయింది.
ఏ చూడలేము అనమాట. ఇప్పుడు మా వారు హెచ్చులు అసలే చూడలేము. అది ఎగరకపోయి ఉంటే మా ఆయనతో ఆడుకునేదాన్ని. అది ఎగురుతుంది కదా. సో ఈ రాజకీయం మంద కాదు, డ్రాప్ అయిపోతున్నాము. నెక్స్ట్ రాజకీయంలో చూసుకుందాం. అమ్మ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ గాలిపటం మాత్రం బ్రహ్మాండంగా ఎగురుతుంది.
చూసావా, మనం చాలా పైకి చాలా పైకి.
ఓరకట్టు వదిలిందే.
అవి అవి కూడా ఎగురుతాడు ఇప్పుడు. నేను కూడా ఎగరేస్తాను.
అవి ఎగురుతాడు కాదు, అవి గాలిపటం కూడా ఎగిరిద్దాను. మంచిగా బ్రహ్మాండంగా ఎగురుతుందని అసలు. అది వెనక పై వాడికి ఇంకా తాడు వదలడం జాగ్రత్త కావట్లేదు కానీ అదే దారం
తాడు వదలొద్దు, వాడు మళ్ళీ రేపు గాలిపటం ఎగరితే నేనే.
అది మనకి ఎవరితో సంబంధం లేదు. మన పని ఏదో మనది, మనం తినడమే ముఖ్యం.
ఇదిగో
ఇట్నే ఉండాలి పిల్లలు. ఒరే ఊరక దారం పైకి లేస్తే అది పైకి పోయిందా? అరే ఒకసారి నేను కూడా ఎగరా.
వదలొద్దులే, ఎక్కువ వదలమాక.
ఓ అమ్మ పోతూనే ఉంది అది.
ఎక్కువ వదిలితే మళ్ళీ వీళ్ళు అది అటు పోయి పడిపోయింది అనుకో, వీళ్ళు పిల్లలు హ్యాండిల్ చేయలేరు కదా.
Are you happy?
Happy.
A thanks చెప్పు డాడీకి మరి.
Thank you.
Daddy thank you daddy.
Daddy, thank
ఓ అబ్బా ఒర్రె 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 ఒర్రె. దా దా. ఒరే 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 పడిపోయిందిరా.
పొడిసారు కింద మీరు లాగకూడదు అట్ట దాన్ని. ఎక్కువ గాలి వచ్చినప్పుడు అట్లే తిరిగిద్ది అది.
ఏ ఆగు నాన్న, ఆగు నాన్న, తెగిపోయిద్ది ఆగు, తెగిపోయిద్ది ఆగు, నేను పైకి లేపుతాను ఆగు.
ఊరగా తెగిపోద్ది అది.
కూడా ఎగరేస్తున్నాడుగా. ఏయ్ డాడీది పైకి పోయిద్దో అభిది పైకి పోయిద్దో చూడాలి ఇప్పుడు.
చిన్నది పైకి పోయింది.
ఏమైంది
అక్కడ పెద్ద బొక్కు ఉంది, దాంట్లో బొంగ ఉంటుంది.
మరి? దాని దగ్గరికి ఎందుకు పోయి అది పిల్ల తల్లి అయితే వెళ్ళకూడదు కదా.
కుక్క పిల్ల.
సో ఫైనల్గా అయితే గాలిపటాలు ఎగరేసి ఎగరేసి సాలిపోయారు, మెడలు నొప్పులు పుట్టినాయి, గాలి కూడా తగ్గిపోయింది.
ఏ కుక్క పిల్ల కరిచిద్దమ్మా, ఇటారా అమ్మా అవి.
సో ఇంకైతే బయలుదేరేసి వెళ్ళిపోతున్నాం అనమాట.